సాయంత్రంలోపు తగ్గిపోతుంది.
మళ్ళీ వదిలేరంట అంటున్నారు.
లేదు లేదు, తగ్గిపోతుంది.
తగ్గిపోద్దా?
ఈ రోడ్డు దిగువంతా ఎప్పుడు మునుగుతానే ఉంటుంది. బ్లీచింగ్ చాలా ఇమీడియట్ శానిటేషన్, లేకపోతే మళ్ళీ డయేరియాలు. చైర్మన్ గారు మీరు రేపు మార్నింగ్ సైజులో
పట్టించేద్దామా?
కొన్ని ఇసుక దగ్గర రాస్తారు. అవి కూడా కొన్ని
కింద డౌన్లో కట్టించి ఎవరు ఇస్తారమ్మా? ప్లాట్లు ఇస్తారు కానీ ఇల్లు కూడా మొత్తం మేమే కట్టించిస్తామమ్మా. బియ్యం ఇస్తారు కానీ రోజు మీ ఇంట్లో అన్నం వండి మేము పెడతామమ్మా. అడిగేది అంతవరకు ఉండాలా? ఎట్లా మరి మాదయ్యే ఉండదమ్మా. వందల మంది ఉంటారు ఇట్లా. మీకు మంచి చెడు ఇప్పుడు వచ్చినట్టు భోజనం పెట్టగలుగుతా. వెనక్కి లాగేస్తా పోతాం. చెప్తాను, సర్పంచ్ గారు చెప్తారు. ఆయన పై అధికారి చెప్పినప్పుడు ఈయనకి చెప్తే ఆయన అవస్థ పెట్టిన వాళ్ళు అవుతాం మనం. ఆయనకే చెప్తాను, సర్పంచ్ గారికి చెప్తాను.
అందుట్లో ఒకరికి వచ్చింది, ఏం ముగ్గురికి రావాలి.
అది అట్ట
అందరికి కావాలంటదా?
ఇవన్నీ అట్ట అలా దాంట్లో అప్పుడు పెళ్ళి అలా పెళ్ళి అయింది, అందుట్లో అందరూ అలాగా.
అప్పుడు పెళ్ళిళ్ళు అవ్వలేదు సార్. అప్పుడు పెళ్ళిళ్ళు అవ్వాల.
నీకు ఇస్తానులేమ్మా,
అంటే ఈ ఫ్లాట్ కింద ఫ్లాట్ రాశారు అప్పుడు ముగ్గురు కింద.
అది.
తిప్పించేసాడు.
సార్
అందరికీ నమస్కారం. కృష్ణానదికి ఎగువన కురుస్తున్న భారీ వర్షాల వల్ల పెద్ద ఎత్తున ఫ్లడ్ వస్తూ ఉంది. దాదాపుగా 6.5 లక్షల క్యూసెక్లు వచ్చినాయి కాబట్టి మా ఇబ్రహీంపట్నం డౌన్లో ఉన్నటువంటి పుష్కర్ నగరు, అట్లాగే ఇసుకరేవు ప్రాంతాల్లో కొద్ది ఇళ్లలోకి, బాగా డౌన్గా ఉన్న ఇళ్లలోకి, రోడ్డుకి దిగువ పక్కన ఇళ్ళకి నీరు చేరటం జరిగింది. వాళ్ళకి ఇక్కడే స్కూల్లో పునరావాసం కల్పించి భోజనాలు అవన్నీ ప్రభుత్వం నుంచి ఏర్పాటు చేయడం జరిగింది. వరద క్రమంగా పొద్దుడికి ఇప్పటికి కొంత తగ్గుముఖం పట్టింది కాబట్టి రేపు ఉదయానికి తగ్గితే వాళ్ళ ఇళ్ళలోంచి వెళ్తే ప్రమాదకరమైన పరిస్థితి ఏం లేదు. వాళ్ళకు కూడా ఇళ్లలోకి రావటం అలవాటే. వాళ్ళందరికి కూడా ఎగువ ప్రాంతంలో ఇంటి పట్టాలు కొంతకాల క్రితం వాళ్ళకి కేటాయించడం జరిగింది. కానీ వాళ్ళు ఇక్కడే అలవాటు పడి ఉన్నారు కాబట్టి ఆ కొత్త స్థలాల్లోకి వెళ్ళటానికి ఇష్టపడక ఇక్కడే ఉంటా ఉన్నారు. పరిస్థితి అంతా అదుపులోనే ఉంది, ఇబ్బంది ఏం లేదండి. ఇది వరద రేపు తీయగానే ఎమ్మటే శానిటేషన్ వర్క్ కూడా అన్ని స్టార్ట్ చేస్తాం. ఇక్కడ మున్సిపల్ చైర్మన్ గారు ఉన్నారు, వైస్ చైర్మన్ గారు ఉన్నారు, అట్లాగే మున్సిపల్ సిబ్బంది కూడా ఉన్నారు. వరద ఒకసారి పూర్తిగా తగ్గగానే ఎమ్మటే బ్లీచింగ్ ఇవన్నీ కార్యక్రమాలన్నీ చేస్తాం. ఏ రకమైన ఇబ్బంది లేదు.
ప్రతి
వరద పెరుగుతున్న నేపథ్యంలో
విజయనగరం ఉత్సవాన్ని నిలిపేయాలని చెప్పి జిల్లా కలెక్టర్ ఆదేశించారు. ఏమైనా కొనసాగించారు
నేను మాట్లాడతానండి. ఇప్పుడు పెద్ద ఏం లేదు, అంత ప్రమాదకరమైన పరిస్థితి ఏం లేదు కదా. అక్కడ అవసరమైతే అటు వెళ్ళే వాళ్ళు ఎవరు లేరు. కలెక్టర్ గారితో, సబ్ కలెక్టర్ గారితో మాట్లాడి సాయంత్రం యథావిధిగా నడిచేటట్టుగా నేను మాట్లాడతానండి.
పుష్కర కాలనీ మునగటం, వాళ్ళు ఇబ్బంది పడడం అనేది వాళ్ళకి శాశ్వత పరిష్కారం ఏమైనా చూపించేది?
వాళ్ళందరికీ ప్లాట్లు ఇచ్చేసామండి మొత్తానికి. ప్రతి ఒక్క ఇప్పుడు ఆ 42 ఇళ్లలో ఒక్క ఆవిడే అప్పుడు ప్లాట్లు ఇచ్చినప్పుడు ఊళ్ళో లేరంట, తప్పించి మిగతా 41 మందికి ప్లాట్లు ఉన్నాయి.
అంత ఖాళీ.
వాళ్ళు ఏదో కారణాలతో ఇల్లు కట్టుకోవడానికి ఇష్టపడట్లేదు, ఇక్కడే ఉండటానికి ఇష్టపడుతున్నారు.
అంటే ఖాళీ చేయించే అవకాశం ఏమైనా ఉందండి ఇప్పుడు?
మనం చేయిస్తే గతంలో నేను ఆ ప్రయత్నం చేసి మీరు గట్టిగా ఇక్కడి నుంచి ఖాళీ చేసి వెళ్ళిపోవాల్సిందంటే కృష్ణప్రసాద్ కొట్టేయడానికి ప్రయత్నం చేస్తున్నాడు అన్నారు. అది మీరే ఆలోచించండి. మన ఖాళీ చేయించి ఉపయోగం ఉంది, అది వాళ్ళ పొజిషన్లో ఉంది, అక్కడ ఉంది, ఇక్కడ ఉంది, వాళ్ళ ఇష్టం, వాళ్ళు ఎట్లా కావాలంటే అట్లా నిర్ణయం తీసుకుంటారు. దీంట్లో వాళ్ళు ఏంటంటే మనం ఇల్లు అడిగితే ఏదో ఒకటి మాట్లాడుతుంటారు. మీరు ప్లాట్ ఇచ్చితే సరిపోయిందా, మీరు ఇల్లు కట్టి పెట్టండి అంటున్నారు ఇప్పుడు ఒక ఆవిడ. ఇంకా అట్లా మాట్లాడతారు. దానికి మనం చేయగలిగేది ఏం లేదు. పాపం వాళ్ళకున్న పరిస్థితులు, వాళ్ళకున్న నేపథ్యం అటువంటిది. మనం ప్రభుత్వ పరంగా మనం అండగా ఉంటాం.
Thank you.